మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మనం సంపాదించిన డబ్బుకు సరైన మార్గం చూపించాలి అనే విషయంలో ఈ వీడియో ఉంటుంది. అప్పుడే ఆ డబ్బు పెరుగుతుంది అనే విషయంలో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, మనం అందరం కూడా మన యొక్క జీవితంలో డబ్బు యొక్క ప్రాముఖ్యత గురించి, దాన్ని ఎలా తెలివిగా ఉపయోగించుకోవాలో తెలుసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ వాటిని వాడే దగ్గర, డబ్బును వాడే దగ్గర మాత్రమే వాటిని ఎలా నిలవబెట్టాలో తెలుసుకోవాలండి. ఎస్ my friend, చాలామంది తెలుసుకోలేరు. మనం అలా తెలుసుకోవాలి. డబ్బును ఎక్కడ నిలబెట్టాలి, ఎలా నిల్వ చేయాలి, ఎట్లా సంపాదించాలి అనే విషయంలో ఖచ్చితంగా మనం డబ్బు గురించి చాలా చాలా విషయాలు తెలుసుకోవాలి మిత్రులారా. అప్పుడే మనకు డబ్బు మన దగ్గర నిలుస్తుంది, మన ధనవంతులు అవుతాం, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే ఈ యొక్క వీడియో ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే, మీ యొక్క డబ్బుకు సరైన మార్గం చూపించడం అంటే కేవలం సంపాదించడం మాత్రమే కాదండి, దాన్ని ఎంత తెలివిగా ఖర్చు చేయాలి, ఎలా ఆదా చేయాలి, ఓకే, దాన్ని మీరు సంపాదించిన డబ్బును ఎలా తెలివిగా ఖర్చు చేయాలి, ఎలా ఆదా చేయాలి మరియు ఎలా పెట్టుబడి పెట్టాలి అనే దాని గురించి తెలుసుకోవడం చాలా అవసరం అని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మన దగ్గర ఉన్న డబ్బును ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలని తెలుసుకోవాలి మిత్రులారా. డబ్బు ఒక సాధనం. ఎస్ my dear friends, డబ్బు అనేది ఒక సాధనం అండి. డబ్బు అనేది మన యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి ఉపయోగపడే ఒక సాధనం లాంటిదని గుర్తు తెలుసుకోండి. అది మన జీవితాన్ని సులభతరం చేస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. డబ్బు అనేది ఒక మానసిక అంశం అని గుర్తుపెట్టుకోండి. ఓకే మిత్రులారా, మనము డబ్బు గురించి మన యొక్క ఆలోచనలు, మన యొక్క అలవాట్లు చాలా ముఖ్యం అని తెలుసుకోండి మిత్రులారా. చాలామంది డబ్బు గురించి భయపడుతుంటారు, లేదా దాన్ని ఎలా వాడాలో తెలియక ఇబ్బందులు పడుతుంటారు. మనం డబ్బును ఒక భారంలా కాకుండా ఒక శక్తిలా చూడాలి. అప్పుడే మనం ధనవంతులం అవుతామని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, డబ్బును సరైన మార్గంలో ఖర్చు చేయడం, అలాగే పొదుపు చేయడం, పెట్టుబడి పెట్టడం ద్వారానే మనం ధనవంతులం అవ్వగలుగుతామని గుర్తుపెట్టుకోండి. ప్రతి నెల మనము బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం అని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, ప్రతి నెల మనము బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం అని తెలుసుకోండి. మీ యొక్క ఆదాయం ఎక్కడి నుండి వస్తుందో, మీ ఖర్చులు ఎలా జరుగుతున్నాయో, ఎక్కడ ఖర్చు పెడుతున్నారో తెలుసుకోవడం చాలా అవసరం అవసరం మిత్రులారా, తెలుసుకోండి. మీ యొక్క ఆదాయంలో కొంత భాగాన్ని మాత్రమే ఖర్చు చేసి రిమైనింగ్ పొదుపు పెట్టండి, పొదుపుగా పక్కన పెట్టండి. My dear friends, మీరు ఈ సూత్రం తెలుసుకోండి. ఫిఫ్టీ థర్టీ ట్వంటీ సూత్రాన్ని అనుసరించండి. Yes my dear friends, fifty thirty twenty సూత్రాన్ని అనుసరించండి. ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలకు, థర్టీ పర్సెంట్ కోరికలకు, ట్వంటీ పర్సెంట్ పొదుపుకు ఉపయోగించండి my dear friends. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని తెలుసుకోండి.
ఈ సూత్రం కనుక మీరు ఉపయోగిస్తే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు my dear friends. Fifty thirty twenty సూత్రాన్ని ఖచ్చితంగా ఉపయోగించండి my dear friends. Okay మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే మీకు అప్పులు లేకుండా చూసుకోండి. ఎక్కువ వడ్డీ ఉండే క్రెడిట్ కార్డు అప్పులు, వ్యక్తిగత రుణాల నుండి దూరంగా ఉండడం మంచిదని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎస్, ఎక్కువ వడ్డీ ఉండే క్రెడిట్ కార్డులు అలాగే వ్యక్తిగత రుణాల నుండి దూరంగా ఉండండి. అలా ఉండడం మంచిదని గుర్తుపెట్టుకోండి. అవసరమైతేనే అప్పు చేయండి తప్ప అవసరం లేకుండా జల్సాల కోసం అప్పు చేయకండి మిత్రులారా. అది కూడా తక్కువ వడ్డీతో ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు తప్పనిసరిగా అప్పు చేయవలసి వస్తే తక్కువ వడ్డీతో అప్పు చేసేలా అప్పు చూసుకోండి. ఒకవేళ మీరు క్రెడిట్ కార్డు కనుక తీసుకుంటే బిల్లులను సమయానికి చెల్లించండి మిత్రులారా. అప్పుడే మీకు ఎక్కువ వడ్డీ పడదు. ఓకే, అలాగే మిత్రులారా, పొదుపు అనేది మీ యొక్క భవిష్యత్తు అవసరాలకు, అత్యవసర పరిస్థితులకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, పొదుపు అనేది మీ యొక్క అత్యవసర పరిస్థితులకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి. ప్రతి నెల మీ యొక్క ఆదాయంలో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కనీసం పొదుపు చేయండి. ఎస్ my dear friends, ప్రతి నెల మీ ఆదాయంలో కనీసం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పొదుపు జామాలో జమ చేయండి, మీ పొదుపు ఖాతాలో జమ చేయండి. అలాగే మీ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ను కూడా క్రియేట్ చేసుకోండి my dear friends. మీ అత్యవసర సమయంలో మీకు ఉపయోగపడ డబ్బు ఉపయోగపడాలంటే ఎమర్జెన్సీ ఫండ్ కూడా చాలా అవసరం అని తెలుసుకోండి. ఈ ఎమర్జెన్సీ ఫండ్ను కూడా ఏర్పాటు చేసుకోండి మిత్రులారా. మీరు ధనవంతులు కావాలంటే మీరు సంపాదించిన డబ్బును అభివృద్ధి చేయడం చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీరు సంపాదించిన డబ్బును అభివృద్ధి చేయడం చాలా ముఖ్యమని తెలుసుకోండి. అది ఎలాగంటే ఓన్లీ పెట్టుబడి పెట్టడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీ దగ్గర ఉన్న డబ్బును పెట్టుబడి పెట్టడం ద్వారానే మీ యొక్క డబ్బు రెట్టింపు అవుతుందని తెలుసుకోండి. మీ యొక్క డబ్బును పెంచుకోవడానికి ఇది ఒక మంచి మార్గం. కేవలం పొదుపు చేయడం వల్ల డబ్బు పెరుగుతుంది, కానీ కేవలం మిత్రులారా ఈ సూత్రాన్ని గమనించండి. మీరు డబ్బును పొదుపు చేయడం వల్ల కేవలం డబ్బు విలువ పెరుగుతుంది, కానీ ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ పెరగదు my dear friends. మీరు పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రమే ద్రవ్యోల్బణం పెరుగుతుందని గుర్తుంచుకోండి. అంటే ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది, ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. మీరు సంపాదించిన డబ్బును మ్యూచువల్ ఫండ్స్లో లాంటి వాటిలో పెట్టుబడి పెట్టండి. అప్పుడే మీ యొక్క డబ్బు సురక్షితంగా ఉంటుంది, అలాగే డబ్బు కూడా పెరుగుతుంది my dear friends. మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టడం ద్వారా అది సురక్షితంగా ఉంటుంది, ఎందుకంటే దాన్ని నిపుణులు నిర్వహిస్తారు. ఆల్రెడీ ఆర్థికవేత్తలు, అనుభవం ఉన్నవాళ్ళు దాన్ని నిర్వహిస్తారు కాబట్టి మీ యొక్క డబ్బు సేఫ్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, my dear friends, stocks లాంటి వాటిలో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, కానీ వీటి వీటిలో రిస్క్ ఉంటుంది, కానీ లాభాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలుసుకోండి. ఎస్ my dear friends, అలాగే మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే రియల్ ఎస్టేట్ లాంటి వాటి మీద కూడా పెట్టుబడి మంచిదని గుర్తుంచుకోండి. అంటే మీరు ఒక ల్యాండ్ వంద గజాలు, రెండు వందల గజాలు జాగా తీసుకొని పెట్టుకోవడం ద్వారా కూడా మీ డబ్బు రెట్టింపు అవుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు మీకోసం ఒక చిన్న చిట్కా, మీకోసం ఒక చిన్న చిట్కా చెప్తాను my dear friends. ఇవన్నీ ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, మీరు కూడా ధనవంతులు అవుతారు. అలాగే ఈ చిన్న చిట్కా మీకోసం, మీరు చిన్న మొత్తాలతో కూడా కూడా పెట్టుబడి పెట్టడం చాలా ప్రారంభించవచ్చు my dear friends. Yes, మీరు చిన్న మొత్తాలతో కూడా పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. ఆలస్యం చేయకండి. రేపు చేస్తాను, మాపు చేస్తాను, ఈరోజు ఈ ఖర్చు ఉంది, రేపు ఆ ఖర్చు ఉందని అలా కాకుండా ఈ రోజు నుండే మీరు పెట్టుబడి సూత్రాన్ని అలవాటు, పొదుపు సూత్రాన్ని అలవాటు చేసుకొని ఆ పొదుపు చేసిన డబ్బుని పెట్టుబడిగా మార్చండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా లక్ష్యాలను నిర్దేశించుకోవడం చాలా అవసరం అని తెలుసుకోండి. మీకు ఎంత డబ్బులు కావాలి, ఎప్పటిలోగా కావాలి, ఎట్లా సంపాదించాలనే లక్ష్యాలను మీరు నిర్దేశించుకోవడం చాలా అవసరం my dear friends. అయితే లక్ష్యాలు ఏమిటంటే అవి స్పష్టంగా నిర్ణయించుకోవాలండి. నాకు ఇంత డబ్బు కావాలి, ఇన్ని రోజులు అలా కావాలి అనేది స్పష్టంగా మీ లక్ష్యం ఉండాలి. అది మీరు ఒక ఇల్లు కొనడం కావచ్చు, లేదా మీ పిల్లలకు మంచి చదువులు చదివించడం కావచ్చు, లేదా మీ రిటైర్మెంట్ అయ్యే రోజు వరకు ఇంత డబ్బు ఉండాలనే దాని విషయంలో కావచ్చు. మిత్రులారా, ప్రతి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ఆర్థిక ప్రణాళికను తయారు చేసుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క డబ్బు పట్ల మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఖచ్చితంగా మీరు ఆర్థిక ప్రణాళికను తయారు చేసుకోండి. ఎంత డబ్బు అవసరం, మీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎంత డబ్బు అవసరం, ఎంత కాలంలో దాన్ని ఎలా సాధించాలి అనే ప్రణాళిక వేసుకోవాలి my dear friends. అప్పుడు మాత్రమే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, ధనవంతులు అవ్వగలుగుతారని గుర్తుపెట్టుకోండి. డబ్బును తెలివిగా వాడడం అనేది ఒక కళ అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, డబ్బును తెలివిగా వాడడం అనేది ఒక కళ మరియు అది అలవాటుని గుర్తుపెట్టుకోండి. ఇది మన ఆర్థిక స్వేచ్ఛకు మార్గం అని తెలుసుకోండి. డబ్బును మీరు తెలివిగా వాడడం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నారో అది మీ ఆర్థిక స్వేచ్ఛ మార్గంలో ఉపయోగపడుతుంది my dear friends. ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్న అలాగే నేర్చుకున్న సూత్రాలను పాటించడం మొదలు పెడితే భవిష్యత్తులో మీరు మరింత ఆర్థికంగా సురక్షితంగా ఉంటారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితంలో మీరు ఏదైనా సాధించాలి అంటే ఈ రోజు నుంచే మీ యొక్క డబ్బుకు సరైన మార్గాన్ని చూపించడం ప్రారంభించండి. ఎస్ my dear friends, మీ జీవితంలో మీరు ఏదైనా సాధించాలంటే ఈ రోజు నుంచే మీరు సంపాదించిన డబ్బుకు, మీ దగ్గర ఉన్న డబ్బుకు సరైన మార్గం చూపించడం ప్రారంభించండి. మీ యొక్క సంపాదనను గౌరవించండి, తెలివిగా ఖర్చు చేయండి, అలాగే ఆదా చేయండి మరియు పెట్టుబడి పెట్టండి. మీ లక్ష్యాలను చేరుకోండి మిత్రులారా. మిత్రులారా, ఇప్పటి వరకు శ్రద్ధగా ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. మిత్రులారా, డబ్బు సంపాదించాలనే మీ యొక్క సంకల్పం నెరవేరాలని, మీరు ఆర్థికంగా ఎదిగి మీరు అనుకున్నది ప్రతిదీ సాధించాలని, డబ్బు పట్ల సంపద పట్ల మీ యొక్క కోరికలన్నీ నెరవేరాలని, మీరు ఉన్నతోన్నత శిఖరాలకు చేరుకోవాలని, అలా చేరుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మీ తోటి మిత్రులకు ఈ ఛానల్ ఈ వీడియోని షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.